అందరికీ నమస్తే అండి. మనుషులకి మైండ్ ఉంటుంది కదా, కామన్ సెన్స్ ఉంటుంది కదా, కాస్త ఆలోచనలు ఉంటాయి కదా. మనకి అధికారం ఉంది, మనం ఏం చేసినా చెల్లుతుంది అని అనుకుంటున్నప్పుడు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, తప్పులు చేసినప్పుడు అధికారం నెత్తికెక్కి మదమెక్కి అహంకార పూరిత ధోరణితో వ్యవహరించినప్పుడు దాని పర్యవసానాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా తప్పులు చేసినా, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, తప్పుడు పనులు చేసినా, అహంకారంతో అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి వ్యవహరించినా దాని పరిణామాలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక టైంలో దాని రిజల్ట్ కూడా వస్తుంది. మనం భూమి మీద ఉన్నప్పుడే వస్తుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, సారీ వైఎస్ సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ప్రత్యక్ష ఉదాహరణ. ఇందాక సాక్షిలో ఒక వార్త చదివా. నాకు సాక్షి అంటే ఎంత ఇష్టమో మీ అందరికీ తెలుసు. సో సాక్షిలో నేను ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్లు, ఈ పేపరు, వెబ్సైట్లో వార్తలు అన్నీ చదువుతుంటా. సో ఇందాక సాక్షిలో ఒక వార్త చదివా. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో సాక్షి ప్రసారాలు నిలిపివేత, ట్రాయ్కు ఫిర్యాదు చేసిన సాక్షి ప్రతినిధులు అని ఇచ్చారు. ఆ వార్త మొత్తం చదివాను. అలాగే కింద ఏముందంటే, చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సాక్షితో సహా మరో రెండు ఛానళ్లకు అనుమతి నిరాకరణ. చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం రేపు జరుగుతోంది, దీనికి సాక్షి మీడియాతో పాటు మరో రెండు ఛానళ్ల ప్రతినిధులకు కూడా పాస్లు ఇవ్వలేదు, అధికారులు జారీ చేయట్లేదు. ఇది కుట్ర, కుతంత్రము, ఇది తప్పు, ఇది నిబంధనలకు విరుద్ధము, ఇది హక్కులను ఉల్లంఘించడమే అని సాక్షిలో వార్త రాశారు. బాగుంది, కరెక్టే. సాక్షిలో వార్త నూటికి నూరు శాతం కరెక్ట్. అధికారులు అలా చేయకూడదు. ప్లస్ ఎంఎస్ఓలు అలా సాక్షి ప్రసారాలు నిలిపివేయకూడదు, తప్పే. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీవీ ఫైవ్ ప్రచా ప్రసారాలు ఆపేయలేదా? ఏబిఎన్ ప్రసారాలు ఆపేయలేదా? మరి అప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదా? అప్పుడు ఈ రూల్స్ ఏం గుర్తుకు రాలేదా? అప్పుడు అధికార మదం నెత్తి మీద ఉంది, కళ్ళు నెత్తి మీద ఉన్నాయి, అధికార మదం తలకెక్కింది. అప్పుడు ఏం చేసినా మన మన ఇష్టం అనే అనే ధోరణితో ఉంది. ఉంటే ఉంటాయి. మనకు ఇప్పుడు అన్ని మీడియాలు మనకు భజన చేయాలని లేదు కదా. సో మనకు ప్రతిపక్ష మీడియాలు కూడా ఉంటాయి, మనం చేసే తప్పులను ప్రశ్నిస్తాయి, మనల్ని ఎండగట్టాలని చూస్తాయి. Let them go. మనకు భజన చేసే మీడియాలు అన్నీ ఉన్న ఉండాలనుకోవడం తప్పు. మనకు భజన చేసే మీడియాలు ఉన్నాయి, మనల్ని వ్యతిరేకించే మీడియాలు ఉన్నాయి. మనకు భజన చేసే మీడియాలు మాత్రమే రావాలి టీవీల్లో, మనల్ని వ్యతిరేకించే మీడియాలు ఛానళ్ళు టీవీల్లో రాకూడదు అని అప్పుడు ఆపించారు.
టీవీ ఫైవ్ ప్రసారాలు ఆపించారు, అలాగే ఏబిఎన్ ప్రసారాలు ఆపించారు, మహా న్యూస్ ప్రసారాలు ఆపించారు. సో ఇప్పుడు ఏం జరిగింది, మొన్న కౌంటింగ్ జరిగిన తర్వాత రోజు నుంచే, నాలుగో తేదీ కౌంటింగ్ జరిగింది, రిజల్ట్స్ వచ్చాయి. ఐదో తేదీ నుంచే ఎంఎస్ఓలు అంటే కేబుల్ ఆపరేటర్లు స్వచ్ఛందంగా వాళ్లకు వాళ్ళే నిర్ణయం తీసుకున్నారండి. నేను ఆ వీడియో చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ దెబ్బ తగిలింది, దాని మీద ఎందుకులే దెబ్బ కొట్టడం అని. స్వ వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకున్నారు. సాక్షి ప్రసారాలు ఆపేశారు, టీవీ నైన్ అండ్ ఎన్టీవీ ప్రసారాలు కూడా వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా ఆపేశారు. ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళు మనసు చంపుకొని తప్పు చేశారు. ఏబిఎన్, టీవీ ఫైవ్ లాంటి ప్రసారాలు ఆపేసి మనసు చంపుకొని ప్రభుత్వ బెదిరింపులు భయపడి వాళ్ళ ఒత్తిళ్లకు తలొగ్గి తప్పు చేశారు ఆ ఛానళ్ళ ప్రసారాలు ఆపేసి. కాబట్టి దానికి బదులు తీర్చుకున్నారు వాళ్ళకు వాళ్ళే స్వతహాగా. చంద్రబాబు గారేమీ చెప్పలేదు, పవన్ కళ్యాణ్ గారేమీ చెప్పలేదు, టీడీపీ వాళ్ళేమీ చెప్పలేదు. ఎంఎస్ వాళ్ళు స్వచ్ఛందంగా స్వతహాగా, నేను చాలామంది ఆపరేటర్లతో మాట్లాడా, ఏంటి ఇలా చేశారని. వాళ్ళకు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు కడుపు మండి ఉన్నారు, వాళ్ళు వైసీపీ మీద కడుపు మండి ఉన్నారు, సాక్షి మీద కడుపు మండి ఉన్నారు. సో టైం కోసం వెయిట్ చేశారు. ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయిందో రిజల్ట్స్ వచ్చిన తర్వాత రోజే ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు ఛానళ్ళ ప్రసారాలు వాళ్ళకు వాళ్ళు స్వతహాగానే ఆపేశారు. సో అంటే అధికారం ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కి ఇష్టానుసారం చేసి ఆ ఛానల్ వద్దు, ఈ ఛానల్ వద్దు, వాళ్ళకి పర్మిషన్ లేదు, వీళ్ళకి పర్మిషన్ లేదు, వాళ్ళని బ్యాన్ చేసేస్తున్నాం, వీళ్ళని బ్యాన్ చేసేస్తున్నాం అని అన్నారు. మరి ఇప్పుడు అధికారం దిగిపోయారు కాబట్టి మీరు చేసిందే, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటారు కదా. సో మీరు నేర్పించారు ఇది. కొన్ని ఛానళ్ళని బ్యాన్ చేయడం, కొంతమందికి ఇన్విటేషన్ కార్డులు ఇవ్వకపోవడం, కొంతమంది మీడియా ప్రతినిధులను అనుమతించకపోవడం, ఇవన్నీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసినయే. సో మీరు చేసినవే వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. మీరు నేర్పించిందే ఈ విద్య. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇలా చేయలేదుగా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉంది, అప్పుడేమి వాళ్ళు ఇలా చేయలేదుగా. ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ అలా చేసింది కాబట్టి. Thank you.